పాప birthday సందర్భంగా మేమైతే బీచ్కి అయితే వచ్చాము. మా ఫ్యామిలీ అందరూ బీచ్కి వచ్చి ఫుల్ ఎంజాయ్ చేసాము.
ఏ వీడియో చేస్తాను, వీడియో చేస్తాను.
పచ్చి రొయ్యలు వచ్చినాయి నాకు. యాడ పెట్టా?
Hi friends, welcome to my channel GopiBapatla. ఈ రోజైతే మా అక్క birthday beach దగ్గర celebration.
కేక్ ఎడగొద్దాం?
బండి మీద పెట్టు. beach
ఏ బండి?
కొంచెం ముందుకు జరుపు.
ఇటండి.
ఈ బండి కొంచెం ముందుకు.
ఈ బండి ఎత్తురా, ఇటు పెట్టు. ఎన్ దాంతో కూలింగ్ పోయింది. ఆటలో నీడ పడదుగా, నీడ పడదుగా.
డాడీ
అటు ముక్కు పడే బాక.
ఇటు
ఏముంటే చూపిస్తాం.
Happy birthday, happy birthday,
నా birthday కి మా డాడీ కూల్ కేక్ అయితే తీసుకొచ్చేసారు. మా ఫ్యామిలీ అయితే beach దగ్గరికి వెళ్ళాం. నేనైతే అక్కడ కేక్ కట్ చేశా.
కొట్టు.
మా మా అక్క కేక్ కట్ చేస్తుంటే మా మావయ్య స్ప్రేని మా మా ఇద్దరి పైన కొట్టాడు.
ఓపెన్ చేశాను.
సెకండ్ హ్యాండ్ లో భలే ఉంది.
మొక్కలు పెట్టండి.
ముక్కలు పెట్టండి.
వీడియోది వీడియోది. అబ్బా తప్పమ్మా చేయకూడదు.
మా అక్కకైతే గిఫ్ట్ వాచ్ అయితే ఇచ్చాను. మా అక్కకైతే వాచ్ అంటే చాలా ఇష్టం. మా డాడీని కాల్ చేసి అడిగి ఆర్డర్ పెట్టించుకున్నాను. ఇలా మా ఫ్యామిలీ అందరం కలిసి కేక్ beach దగ్గర celebration చేసుకున్నాం. మాకు ఈ ఈ birthday మెమరబుల్.
రే రే ఒరే, ఆ పిల్లల కన్నా వచ్చిందిరా. ఆ పూసేది ఒక పిల్లకు వచ్చింది. ఆ.
కేక్ మొత్తం నా నోట్లో పెట్టకుండా నా మొహానికే పూసారు అందరూ. ఇప్పుడైతే భోజనం టైం అయింది. అందరం కలిసి భోజనం తినడానికి అయితే రెడీ అయ్యాము. మా వాళ్ళు ఇస్తారు తీసుకొని ఎట్లా పెట్టించుకుంటున్నారో చూడండి. ఇలా అందరం కలిసి ఒక చాట అన్నం తింటుంటే చాలా ఆనందంగా ఉంది.
పండు
ఇలా మేమందరం ఎప్పుడు సంతోషంగానే వెళ్తాం. మీరు కూడా ఎప్పుడు ఇలా వెళ్ళి ఉంటే కామెంట్ చేయండి.
పలస కలుపుకో.
ఏంటిది అది?
ఏమండి నా ఫోన్ ఎవరుంది?
ఇప్పుడు ఎవరో తీశారు పో.
ఫోన్ నా దగ్గర నా దగ్గర నా దగ్గర
ఇదిగో అత్తయ్య అది అమ్మో మళ్ళీ న్యూస్
అడుగన్నం పెడతారా?
అన్నం తీసాను నన్నది.
ఇంకోటి ఉండాలిగా.
పచ్చి రొయ్యలు వచ్చినాయి నాకు.
మనుషులు దొరుకుతాయా బ్యాడ్గా?
ఎవరు పెట్టా?
గోంగూర వేసిన చేతి పెడతారు అట్లాగా.
బాబాయ్ బాబాయ్ జూమ్ చేసి పని నా కండలు కాశ్మీరం, నా గుండెలు కాశ్మీరం. తల్లే.
ఇంక చాలా. ఏంది అది? దండ గజమాల. ఇక అట్టగే ఉండండి, శిలా అయిపోండి.
మేమైతే ఇప్పుడు అన్నాలు భోజనాలు చేసేసాము. సముద్రంలోకి అయితే వెళ్ళి మునిగాము. చాలా బాగా ఆటలు కూడా ఆడుకున్నాము. ఈ వీడియో చూసిన వాళ్ళందరూ నాకు birthday విశేషంగా కామెంట్లో చెప్పండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరూ మంచిగా ఉండాలని కోరుకుంటూ మీ గోపి బాపట్ల ఛానల్.